జపాన్ ఎంత అభివృద్ధి చెందిన దేశమైనప్పటికీ తన సంస్కృతి సంప్రదాయాలకు అంతే ప్రాధాన్యమిస్తారు అక్కడి ప్రజలు. హడాకా మత్సూరి ఫెస్టివల్ కూడా అటువంటి సంప్రదాయమే. పురుషులు పూర్తిగా దుస్తులు ధరించకుండా ఒకరిమీద ఒకరు పాకుతూ గుడిలో దేవుడిని తాకుతారు. గత పన్నెండు వందల యాభై సంవత్సరాలుగా జరుగుతున్న ఈ ఫెస్టివల్లో ఇప్పటివరకు పెద్దగా మార్పులు లేవు. దుష్టశక్తులను పారదోలే క్రమంలో దేవుడిని ప్రార్థించేందుకు పురుషులు ఈ పండుగలో పాల్గొంటుంటారు. అయితే ఇందులో తామూ పాల్గొనవచ్చని గతంలో మహిళలు ఎప్పుడూ అనుకోలేదు. అలాగని మహిళలు పాల్గొనకూడదనే నియమం కూడా లేదు. ఇది అందరికీ ఆనందం కలిగించే పండుగ. ఇందులో మహిళలు కూడా పాల్గొంటే అది ఇంకా ఆనందకరంగా మారుతుందనే మెజారిటీ పురుషుల అభిప్రాయం. అందుకే ఫిబ్రవరి ఇరవై రెండున జరిగిన ఈ ఏడాది ఫెస్టివల్లో చాలా మంది మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. అయితే పూర్తి నగ్నంగా కాదు. వాళ్ళంతా ఊదా రంగులో ఉన్న పొడవైన జాకెట్ లాంటి డ్రెస్, తెల్లని షర్ట్స్ ధరించారు. ఈ షర్ట్స్ పురుషులు ధరించే లంగోటీకి ప్రత్యామ్నాయం. ఈ డ్రెస్ను ధరించి భుజం మీద వెదురు కర్రను మోసుకుంటూ పురుషుల వెనుక వాళ్ళు నడిచారు. అయితే ఈ ఆలయ ప్రాంగణంలోకి మాత్రమే మహిళలు ప్రవేశించారు. మగవాళ్లతో కలిసి ఒకరిపై ఒకరు పాకుతూ దేవతను తాకే ప్రయత్నం మాత్రం చేయడం లేదు. దేవతను పురుషులు మాత్రమే తాకాలని, అప్పుడే దుష్టశక్తులు పారిపోతాయని జపనీయుల నమ్మకం. ఇక మహిళలు ఇందులో పాల్గొనటం ద్వారా లింగభేదాలను బద్దలు కొట్టడమే కాక సంప్రదాయంగా వస్తున్న ఈ పండుగను సజీవంగా కొనసాగిస్తున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఉత్తర జపాన్లోని కోకుసేకి ఆలయంలో జరిగిన ఈ నేకెడ్ ఫెస్టివల్ చివరిది కావచ్చని నిర్వాహకులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఉత్సవాలను కొనసాగించటానికి తగినంత మంది యువత అందుబాటులో లేకపోవటమే వారి భయాలకు కారణం. అయితే ఇక నుంచి అమ్మాయిలు కూడా పాల్గొంటారు కనుక యువకుల్లో కొత్త ఉత్సాహం ఉరకలేయటం ఖాయం.